తన తండ్రి ఇంటికి దేవుడు ఆయనను నడిపిస్తూ ఉన్నప్పుడు ఏశావుని ఎదుర్కోవడానికి యాకోబు భయపడ్డాడు. నాన్న చంపివేస్తాడేమో, నాన్న నా ప్రాణమును తీస్తాడేమో అని. కానీ దేవుడు వారి మధ్య అనుకూలతను కలుగజేశాడు. దేవుడు వారి మధ్య వీలును కలుగజేశాడు. దేవుడు వారి మధ్య సమాధానమును కలుగజేశాడు. ఏశావు ఒక కటాక్షము, దేవుని కటాక్షము, ఏశావు ఒక కటాక్షము మరి యాకోబు మీద దిగి వచ్చింది. యాకోబు అంటున్నాడు ఏంటంటే, తన అన్నను చూసి వారు కలిసి, అంటే వారు చాలా రోజుల సంవత్సరాల తర్వాత కలిసినప్పుడు యాకోబు అంటున్నాడు, ఈ కానుకలు ఎందుకు ఇవన్నీ పంపిస్తున్నావు అని అంటే, ఇవన్నీ నీ దాసుడు నీకు కానుకగా ఇస్తున్నవి, ఇవన్నీ నీ దాసుడు నీకు కానుకగా అప్పగించేవి, నీ దాసుని వలన నీ వీటిని తీసుకోవాలి. నేను చాలా సంవత్సరాల తర్వాత దేవుని ముఖము చూసినట్లుగా నేను నీ ముఖమును చూశానని చెప్తూ ఉంటున్నాడు. సో ఈ